ప్రియమైన తెలంగాణ యావత్తు ప్రజలారా, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక మా యొక్క చిన్న పాట. తెలంగాణ వస్తే బతుకులు మారుతాయి అనుకున్నాం. బంగారు తెలంగాణ అంటే బహుగా మురిసిపోయాము. కానీ ఆ బంగారు తెలంగాణలో బతుకులు బాధట్ల పడ్డాయి. మళ్ళీ వస్తారంట, మళ్ళీ మాయ చేస్తారు. ఇప్పుడున్న వాళ్ళు కూడా ఇచ్చిన మాట కూడా ఇంకెన్నడూ నిలబెట్టుకుంటారు అంటూ పాట. ఈ పాట రచన సుల్తాన్ యాదగిరి గారు రాసినటువంటి పాట. ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమొచ్చెరా.
ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చెరా.
ఉద్యమాల తెలంగాణలో ఉద్యమకారులకు ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చెరా.
అరే ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చెరా.
అరే ఊరువాడ అంత కలిసి ఉద్యమముల నలిగినోళ్ళు,
ఊరు వాడ అంత కలిసి ఉద్యమముల నలిగినోళ్ళు,
ఊరువాడ అంత కలిసి ఉద్యమముల నలిగినోళ్ళు,
ఊరు వాడ అంత కలిసి ఉద్యమముల నలిగినోళ్ళు,
అరే గర్జించిన సింహాలు గుర్తింపుకు రానోళ్ళు,
గర్జించిన సింహాలు గుర్తింపుకు రానోళ్ళు,
గర్జించిన సింహాలు గుర్తింపుకు రానోళ్ళు,
గర్జించిన సింహాలు గుర్తింపుకు రానోళ్ళు,
పోరాటాలు చేసినోళ్ళు రో, పోరు బాట పట్టినారు చూడరా, మళ్ళీ పోరు బాట పట్టినారురా.
అరే ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చెరా.
ఆహా, అరే దోపిడోళ్ళు వద్దంటూ దొరల రాజ్యం వద్దంటూ,
దోపిడోళ్ళు వద్దంటూ దొరల రాజ్యం వద్దంటూ,
అరే దోపిడోళ్ళు వద్దంటూ దొరల రాజ్యం వద్దంటూ,
దోపిడోళ్ళు వద్దంటూ దొరల రాజ్యం వద్దంటూ,
అబద్ధాల పుట్టలో గ్లోబలికే గురువులు,
అబద్ధాల పుట్టలు లోపలికే గురువులు,
అరే కుటుంబ పాలనతో మళ్ళీ వస్తామంటుండ్రు,
కుటుంబ పాలనతో మళ్ళీ వస్తామంటుండ్రు.
నమ్మి మోసపోకు తమ్ముడా, ఆదమస్తే అంతే గాతిరా, మళ్ళీ ఆదమస్తే గతే గాతిరా.
అరే అరే, ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా.
ఖమ్మంలో కదిలింది, మెదకులోన మెదిలింది,
ఖమ్మంలో కదిలింది, మెదకులోన మెదిలింది,
ఆహా భక్తుల కోలాటమైన కరీంనగర్ కదిలింది.
భక్తుల కోలాటమైన కరీంనగర్ కదిలింది.
ఆ మహబూబ్నగర్ రెండు తుందిరో రంగారెడ్డి రాజుకుందిరా, మన రంగారెడ్డి రాజుకుందిరా.
ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా.
కాకతీయ కోటలోన ఓరుగల్లు మోగింది.
కాకతీయ కోటలోన ఓరుగల్లు మ్రోగింది,
ఆహా కాకతీయ కోటలోన ఓరుగల్లు మోగింది.
కాకతీయ కోటలోన ఓరుగల్లు మ్రోగింది.
అరే ఆదిలాబాదు ఆగనంది, నిజామాబాదు నిప్పాయే.
ఆదిలాబాదు ఆగనంది, నిజామాబాదు నిప్పాయే.
ఆహా నల్లగొండ నగరమాయరో మన హైదరాబాదు అంటుకుందిరా, మన హైదరాబాదు అంటుకుందిరా.
అరే ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా, ఉద్యమకారులకు ఊతమిచ్చరా.
250 గజాల స్థలం అంటూ,
250 గజాల స్థలమంటూ,
అరే 250 గజాల స్థలం అంటూ,
250 గజాల స్థలమంటూ,
అరే 30,000 పెంచి గౌరవముగా ఇయ్యాలంటూ,
30,000 కమిషను మాకు కావాలంటూ,
30,000 పెన్షన్లు గౌరవ వేతనం ఇవ్వాలంటూ, పెన్షన్లు గౌరవ, అరే 4 గదుల ఇండ్లు నిర్మించి ఇవ్వాలని,
30,000 పెన్షను గౌరవ వేతనం ఇవ్వాలంటూ, 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని,
అరే అమరులకై స్మృతి వనము ఏర్పాటు చేయాలని,
అమరులకై మనము ఏర్పాటు చేయాలని,
అరే పత్రాల గుర్తింపు ప్రభుత్వమే ఇవ్వాలని,
పత్రాల గుర్తింపు ప్రభుత్వమే ఇవ్వాలి.
ఆహా గోల గోల చేస్తున్నదిరో, ఓ గగ్గోలు పెడుతున్నదిరా, మళ్ళీ గగ్గోలు పెడుతున్నదిరా.
ఉద్యమాల తెలంగాణలో ఉద్యమాల ఊపు వచ్చెరా, ఉద్యమకారులకు ఊతమొచ్చరా, ఉద్యమకారులకు ఊతమొచ్చరా.
ఉద్యమ అరే పట్టు వదల, ఆహా పట్టు వదలక మనము జట్టు గట్టి రావాలి,
పట్టు వదలక మనము జట్టు గట్టి తీరాలి,
ఆహా పట్టు వదలక మనము జట్టు గట్టి వదలాలి.
పట్టు వదలక మనము జట్టు గట్టి తీరాలి.
అరే న్యాయం జరిగేదాకా నిప్పులయ్యి రగలాలి,
న్యాయం జరిగేదాకా నిప్పులయ్యి కురవాలి.
న్యాయము జరిగేదాకా నిప్పులై రాలాలి.
న్యాయం జరిగేదాకా నిప్పులయ్యి కురవాలి.
ఆ జయం మనకు వస్తుందిరో, విజయము మనదే చూడరా.
విజయము మనదే చూడరా, విజయము మనదే చూడరా, అరే విజయం మనదే చూడరా, విజయము మనదే చూడరా.
Ten.